ఇంట్లో ఇడ్లీ పిండి లేనప్పుడు కోరికలు పుట్టుకొచ్చేస్తాయి ఈ పిల్లదయ్యాలకి. ఇంట్లో పిండి ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఇడ్లీలే గుర్తురావన్నమాట. అమ్మ ఇడ్లీ అయినా అంటే బాబో ఎప్పుడు ఆ ఇడ్లీ నాకు వద్దు అనేసి అంటారు. పిండి లేదు కాబట్టి అమ్మ నాకు ఇడ్లీ తినాలనిపిస్తుందమ్మా అంటారు చుంచుల్లో మూతలు పెట్టుకొని. ఆ మూతలు చూసి మనం కాదు అనలేము, లేదు అనలేము. మొత్తానికి ఇన్స్టెంట్గా ఇడ్లీ పిండి లేకుండా ఇడ్లీలు చేద్దామనేసి ప్రిపేర్ అయిపోయా. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు ఉప్మా నూక వేసుకొని అదే కప్పుతో కప్పు పెరుగు వేసి బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకొని ఒక మూత పెట్టి 30 నిమిషాలు నానపెట్టుకోవాలి పిండిని. 30 నిమిషాల తర్వాత పిండి కన్సిస్టెన్సీ బట్టి హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా వచ్చేలా చూసుకోవాలి. చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీ రేకుల్లో ఇడ్లీలాగా వేసుకొని ఒక్క 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ రెడీ అయిపోద్ది అనమాట. నేను 2 మెంబర్స్కి సరిపోయేలా చేసుకున్నాను. మీరు పర్సన్స్ని బట్టి క్వాంటిటీ పెంచుకుంటే సరిపోద్ది. ఇడ్లీ సర్వ్ చేసేసి మా పాపకైతే ఇచ్చేసాను, తినేసింది అనమాట. ఈ ఇడ్లీలు వేడివేడిగా ఉన్నప్పుడే తినేయాలి, కాస్త చల్లబడ్డాయంటే గోడ కొట్టి బంతాట కూడా ఆడేసుకోవచ్చు, అలా ఉంటాయన్నమాట. అలా చూసి అయితే వెళ్ళిపోకండి, ఒక లైక్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం బాగుంది, నిజంగానే బాగుంది, ఇడ్లీలాగే ఉన్నాయి. పచ్చడి కూడా సూపర్ వచ్చిందనమాట.